Proddatur Telugu Desam party ఒక రకంగా టికెట్ సంక్షోభంలో చిక్కుకుపోయింది. ఎన్నికల తేదీ ఖరారై వారం రోజులైనా ఇంకా దేశం అభ్యర్థి ఖరారు కాకపోవడం పార్టీ శ్రేణుల్లో నిరాశ నింపుతోంది. టికెట్ ఖరారు అంశాన్ని ఈ రోజు రేపు అంటూ కాలయాపన చేయడంపై కార్యకర్తలు ఆగ్రహావేశాల్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రొద్దుటూరు టీడీపీ టికెట్ను ప్రధానంగా మాజీ ఎమ్మెల్యేలు నంద్యాల వరదారెడ్డి, ఎం లింగారెడ్డి ఆశిస్తున్నారు. వీరితో పాటు కమలాపురం మాజీ ఎమ్మెల్యే వీరశివారెడ్డి, ఉక్కు ఉద్యమ నాయకులు డాక్టర్ జీవి ప్రవీణ్ కుమార్ రెడ్డిలు కూడా ఆశిస్తున్నారు. తెలుగుదేశం అధిష్టానం అభ్యర్థి ఎంపిక ప్రక్రియలో భాగంగా అనేక సర్వేలు నిర్వహించింది. మొదటి జాబితాలోనే ప్రొద్దుటూరు అభ్యర్థిని ఖరారు చేస్తారని ఆశించారు పార్టీ కార్యకర్తలు, నాయకులు. కానీ పార్టీ అధిష్టానం నాంచుడు ధోరణి అవలంబిస్తుండటంతో మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డిపై ఆయన వర్గం తీవ్రమైన ఒత్తిడి చేస్తోంది. ఎన్నికల ప్రచారం నిర్వహణకు సమయం చాలా తక్కువగా ఉందని వరదరారెడ్డిపై ఆయన వర్గం తీవ్రంగా ఒత్తిడి చేస్తోంది. ఎన్నికల ప్రచారం నిర్వహణకు సమయం చాలా తక్కువగా ఉందని, తక్షణం రాజకీయ భవిష్యత్తుపై నిర్ణయం తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకునే చర్యల్లో భాగంగా మాజీ ఎమ్మెల్యే వరదారెడ్డి సోమవారం సాయంత్రం స్థానిక రామేశ్వరం రోడ్లోని తొగటి వీర క్షత్రియ కళ్యాణ మండపంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, అనుచరులతో ప్రత్యేకంగా ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నారు. పార్టీ కార్యకర్తలు, నాయకులు సంయుక్తంగా టికెట్ అంశంపై చర్చించి ఈ ఆత్మీయ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సోమవారం నిర్వహిస్తున్న ఆత్మీయ సభకు పార్టీ క్యాడర్ మొత్తం తరలిరావాలని వరదారెడ్డి ఈ మేరకు పత్రికా ప్రకటన కూడా విడుదల చేశారు. సోమవారం నుంచే నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతున్న నేపథ్యంలో వరదరాజులరెడ్డి నేతృత్వంలో ఆత్మీయ సమావేశం నిర్వహించడం ప్రాధాన్యతను సంతరించుకుంది.